Hi friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి సడన్గా బ్యూటీ వీడియోస్ పెట్టకుండా ఇలాంటి వంటల వీడియోస్ పెడుతున్నారని అనుకుంటున్నారా? ఏం లేదండి, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా పెడుతూ ఉండాలి కదా. సో ఇక ఈ వీడియోలోకి వస్తే ఈ వ్లాగ్ సండే రోజు తీస్తుంది అనమాట. బట్ కొంచెం డిలే అయింది. సండే అంటేనే ఒక స్పెషల్ డే. ఎందుకు అంటే జాబ్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం చాలామంది ఎక్కువగా బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ సండే అనేది ఒక స్పెషల్ డే అని చెప్పచ్చు. దీంట్లో మేము ఎక్కువగా సండే రోజే అన్నీ తింటూ ఉంటాం అనమాట. సో సండే రోజు మాకు కూడా ఒక స్పెషల్ డే అని చెప్పుకుంటాము. సండే రోజు ఏదో ఒకటి చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ ఇలాంటివి ఏవో ఒకటి తెచ్చుకుని ఉంటే వండుకుంటాం కదా. అందుకే మేము కూడా ఈసారి సండే రోజు ఫిష్ తెచ్చుకున్నాం అనమాట. అలా ఈసారి అని కదా, మేము actually maximum monthly 2 times 3 times మేము ఫిష్ తెచ్చుకుంటాం అనమాట ఎక్కువగా. సో అందుకే సండే అనేది ఒక స్పెషల్ డేగా చెప్తాను. ఇక వ్లాగ్లోకి వెళ్దాం. ఎంతో రుచికరమైన, టేస్టీగా, యమ్మీగా ఉండే ఫస్ట్ రెసిపీ Fish Fry, చేపల ఫ్రై. నాకు తెలిసిన స్టైల్లో నేను చేస్తాను. మీరు నాలాగే చేస్తారా? ఎంతమంది చేస్తారా? నాలాగా చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫస్ట్ రెసిపీ Fish Fry అన్నాను కదా, అది ఎలా చేయాలో ఏంటో అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. నేను చేసిన చేపల పులుసు, చేపల ఫ్రై అండ్ Chicken fry ఇవి మీకు అర్థమవుతాయి, ఓకేనా? సో చేపల ఫ్రై అంటే Fish Fry చేయటానికి ముందుగా మనం ఏం చేయాలి అంటే, ముందుగా అయితే చేపల్ని బాగా క్లీన్ చేసుకోవాలి, బాగా కడుక్కోవాలి. కడగాలి అంటే ఒక ముందు ప్లెయిన్ వాటర్తో ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఫిష్ని లెమను, రాక్ సాల్ట్, పసుపు వేసి 1కి 4 సార్లు బాగా కడుక్కోవాలి. అలా ఎందుకు కడుక్కోవాలి అంటే మనకి ఎంత కడిగినా సరే కొంచెం నీసు వాసనలా ఉంటుంది కదా. సో ఆ నీసు వాసన పోయేంత వరకు చేపల్ని బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మా చేపల్ని పక్కన పెట్టుకొని ఆ తర్వాత దాంట్లో ginger garlic paste 2 tablespoon, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం 1 tablespoon, garam masala 1 tablespoon, dhaniya powder 1.5 tablespoon, lemon half piece, oil 3 spoons, fish masala 1 tablespoon. So ఇవన్నీ కూడా ఫిష్లో వేసి బాగా మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత చికెన్ కూడా బాగా కడిగేసుకొని ఒకటికి 3 సార్లు చికెన్ కూడా బాగా కడిగేసుకొని దాంట్లో కూడా సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం 1 tablespoon, garam masala half tablespoon, dhaniya powder 1.5 tablespoon, lemon వేసేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్. ఆయిల్ అయితే 3 స్పూన్స్, అలాగే చికెన్ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుంటాను అనమాట. అలా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ఫ్రైని ఇప్పుడు ఎలా ఫ్రై చేయాలని చూద్దాం. సో ముందుగా పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫిషెస్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఉంచి ఇటు అటు తిరిగేసుకోవాలి. తిరిగేసి అది ఎలా అంటే డీప్ ఫ్రై, బాగా ఫ్రై అవ్వాలి. ఆరెంజ్ కలర్లో, లైట్ ఆరెంజ్ కలర్లో రావాలి అనమాట. సో తర్వాత అది ఒక పక్కన పెట్టి ఇంకో సైడ్ ఏమో చికెన్ కూడా పెట్టుకున్నాను అనమాట. చికెన్ కూడా అది మీకు చూపించలేదు, లాస్ట్లో చూపించాను. చికెన్ కూడా ఏంటి అంటే ఒక కళాయి తీసుకున్న దాంట్లో ఆయిల్ వేసుకున్న ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత చికెన్ ఓన్లీ చికెన్ పీసెస్ మాత్రమే మిక్స్ చేసి వేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే మాకు చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది. సో దాంట్లో మేము చికెన్ మిర్చి బజ్జీ పెడుతున్నాం అనమాట. ఆ మిర్చి బజ్జీలో ఆ మిర్చిలో చికెన్ పీసెస్ పెట్టడానికి మాత్రమే నేను ఆ Chicken fry అలా చేశాను అనమాట. సో Chicken fry కూడా మీరు చూడొచ్చు వీడియోలో. అది ముక్క ఉడికేంత వరకు మేము అలాగ ఫ్రై చేసి పెడతానమాట చికెను. ఇక తర్వాత ఇంకా ఇప్పుడు fishcurry ఎలా చేయాలో ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. ముందుగా 4 ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే 5 టమాటాలు తీసుకొని, అలాగే ఒక వెల్లుల్లి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి అది బాగా వేగినాక ఆనియన్స్ పీసెస్ ఒకటి లేదా ఒక 2 ఆనియన్స్ వేసుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ని దాంట్లో వేసి ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత అలా బాగా దగ్గరకు అవుతుంది అనమాట.
చూసారా, 5 మినిట్స్ తర్వాత బాగా మగ్గింది.
బాగా మగ్గుతుంది అనమాట.
దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా, ధనియా పౌడర్ అన్నీ వేస్తాం.
మగ్గినాక అంటే టమాటా, ఆనియన్ ఇవన్నీ పచ్చివాసన అంతా పోయి ఇంకా దగ్గరకు అవుతుంది. దగ్గరకు అయిన తర్వాత దాంట్లోన ఉప్పు, కారం, మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకుంటాను అనమాట.
సాల్ట్ 3 స్పూన్స్,
దాంట్లో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను.
పసుపు హాఫ్ టేబుల్ స్పూన్,
అలాగే
ధనియా పౌడర్ 1 tablespoon, garam masala half tablespoon, కారం హాఫ్ టేబుల్.
1 టేబుల్ స్పూన్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అవన్నీ దగ్గరకు అవ్వాలన్నమాట.
ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి.
అయిన తర్వాత మూత పెట్టుకొని ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత అలా దగ్గరకు అవ్వాలన్నమాట. దగ్గరకు అయిన తర్వాత దాంట్లో ఫిషెస్ వేసుకోవాలి. నేను కలిపేసి ఉంచుకున్నాం కదా ఉప్పు కారం పెట్టినవి, అవన్నీ కలిపేసి ఉంచుకున్న ఆ ఫిషెస్ని ఈ ఆనియన్స్లో వేసుకొని చేపలు వేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా గరిటెతో కలపొద్దు. ఎందుకు అంటే గరిటెతో కలిపితే మొత్తం స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో గరిటెతో కాకుండా రెండు మనం మన చేతులతోనే కుదిపించాలన్నమాట. కుదిపించిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచామంటే ఈ మనం వేసిన ఆనియన్ పేస్ట్, ఆనియన్ టమాటా పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఉప్పు కారం ఇవన్నీ కూడా ఫిషెస్కి పడుతుంది అనమాట. పట్టిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని అది స్మాష్ చేసి ఆ వాటర్ని ఆ ఫిషెస్లో వేసుకోవాలి. వేసుకొని ఒక లైట్గా కదిపిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. మూత పెట్టి ఉంచుకున్న తర్వాత ఎవరికైతే పుల్ల ఎక్కువగా అయింది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు వాటర్ వేసుకోవచ్చు. లేదు అంతే పుల్ల తింటామంటే చేసుకోవచ్చు. సో ఇంకా అయిన తర్వాత మూత పెట్టుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నేను ఫిష్ మసాలా వేసుకున్నాను అనమాట. ఇలా ఉడుకుతున్నప్పుడే ఫిష్ మసాలా వేసుకుంటే కూర యమ్మీ యమ్మీగా ఉంటుంది. అలాగే లాస్ట్లో కొంచెం కసూరి మేతి, అలాగే కొరియాండర్ కూడా, అదే కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా లాస్ట్లో ఫినిష్ చేసుకున్నాను అనమాట. సో ఇదండి చేపల పులుసు, చేపల Curry, చేపల gravy, fish fry and chicken fry and అలాగే fishcurry. సో ఇవి అన్నమాట నేను చేసింది. సో ప్లేట్లో చూస్తున్నారు కదా, రైస్ పెట్టి fish curry and fishfry, chicken fry ఇవన్నీ వేసాను, తిన్నాను. yummy yummy అంటే అసలు అబ్బా ఎంత బాగుంది అంటే మాటల్లో చెప్పలేను. సో మీరు కూడా నేను చేసినట్టుగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చకపోతే అప్పుడు నాకు చెప్పండి. సో మీరు కూడా నేను ఎలా చేశాను అనేది మీరు కూడా ఒక్కసారి నేను చేసినట్టు మీరు చేయండి. మీరు టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా పిల్లలైతే తిని సూపర్ అమ్మ, చాలా బాగా చేసావమ్మా అని చెప్పి వాళ్ళైతే, మా బావ కూడా ఫస్ట్ తిన్నాడు చూడు, వాడు చెప్తున్నాడు వాడి మాటల్లో, సూపర్ అమ్మ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు. లాస్ట్లో మా పిల్లలిద్దరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నారు. సో ఇదండి ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక please like, share and subscribe our channel Bhanu beauty vlogs. అలాగే
ఇవే కాదండి, ఇంకా మరిన్ని beauty videos, makeup related videos కూడా వస్తున్నాయి. సో ఎవరైతే మన కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే please subscribe our channel Bhanu beauty vlogs. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video. Thank you.
Please subscribe to our channel Beauty Vlogs.
Bye bye.
Thank you.